దశముఖ రుద్రాక్ష. దశముఖ రుద్రాక్షను సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుకి ప్రతిరూపంగా భావించడం జరుగుతుంది. ఎవరైతే దశముఖ రుద్రాక్షను ధరిస్తారో వారికి మానసిక రుగ్మతలు పూర్తిగా తొలగిపోతాయి. రాజకీయాలలో రాణించాలని అనుకునే వారికి ఈ యొక్క దశముఖ రుద్రాక్ష అత్యంత ప్రభావవంతంగా పనిచేస్తుంది. మరి ఈ రుద్రాక్షను ఏ విధంగా గుర్తించవచ్చు అంటే, ఈ రుద్రాక్షలో పది దారలు ఉంటాయి. పది దారలు ఉంటాయి. ఈ విధంగా గుర్తించుకొని అట్టి రుద్రాక్షను తెప్పించి తగిన పద్ధతిలో పూజ చేసి ధరించవలసి ఉంటుంది. ఈ రుద్రాక్ష ధరించిన వారికి ఎలాంటి చింతలు, భయాలు, ఆందోళనలు, డిప్రెషన్, మైగ్రేషన్ ఇలాంటివన్నీ కూడా దూరం అవుతాయి. ఇప్పుడిప్పుడే రాజకీయ రంగంలో అడుగుపెట్టి తక్కువ సమయంలో ఉన్నత స్థానానికి అధిరోహించాలనుకుంటే మాత్రం తప్పనిసరిగా ఈ యొక్క దశముఖ రుద్రాక్షను ధరించి విష్ణు సహస్రనామాన్ని చదవడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయనేది వాస్తవం. కాబట్టి దశముఖ రుద్రాక్షను ధరించండి, మంచి ఫలితాలను ఆస్వాదించండి. శ్రీమాత్రే నమః.